చలికాలంలో సహజంగానే మనం మన శరీరాన్ని వెచ్చగా ఉంచుకునేందుకు ప్రయత్నిస్తుంటాం. అందుకు గాను అనేక మార్గాలను అనుసరిస్తుంటాం. అలాగే డైట్లో అనేక మార్పులు చేసుకుంటాం. అయితే చలికాలంలో ఖచ్చితంగా బోన్ సూప్ తాగటం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకుందాం. చర్మ ఆరోగ్యానికి పోషకాలతో నిండిన ఆరోగ్యవంతమైన ఆహారంగా బోన్ సూప్ ను చెప్పవచ్చు. ఈ సూప్ తో అనేక ప్రయోజనాలు కలుగుతాయి. mutton బోన్ ను బాగా ఉడికించి ఆ సూప్ ను తాగుతుంటే ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. ఎముకలు, మజ్జ, టెండన్లు, చర్మం ఎక్కువ సమయం పాటు ఉడికించటం వల్ల వాటిలోని పోషకాలు బయటకు వస్తాయి. అలాంటి సూప్ను తాగితే మనకు పోషకాలు లభిస్తాయి. బోన్ సూప్ లో కొల్లాజెన్ అనే ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది. ఇది చర్మాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. ముఖ్యంగా చలికాలంలో చర్మం పగలకుండా చూస్తుంది. ఇమ్యూనిటీ కోసం కండర పట్టుత్వంలో కీలక పాత్రను పోషించే అమైనో యాసిడ్ గ్లైసిన్ కణాల్లోకి శక్తిని ప్రవహింపచేసి కండరాలకు శక్తిని ఇచ్చే ఈ పోషకం తగ్గితే కండరాలు క్షీణించి కండర నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ అమైనో యాసిడ్ పుష్కలంగా లభించే బోన్ సూప్ తీసుకోవటం వల్ల కండరాలను బలపరుచుకోవచ్చు. ఈ యాంటీ ఆక్సిడెంట్ బోన్ సూప్ లో లభిస్తుంది. ఈ సూపుతో పేగుల్లో మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. ఫలితంగా ఇమ్యూనిటీ మరింత బలపడుతుంది. మెదడు పనితీరుకు బోన్ సూప్లోని అమైనో యాసిడ్లు స్పష్టమైన ఆలోచించగలిగే, నిర్ణయాలు తీసుకోగలిగే సామర్థ్యాన్ని, జ్ఞాపక శక్తికి తోడ్పడే హార్మోన్ల ఉత్పత్తిని పెంచుతాయి. ఇలా ఎముకల సూప్ మనకు ఎంతగానో మేలు చేస్తుంది. కనుక దీన్ని ఈ సీజన్లో తీసుకోవటం మర్చిపోకండి.